వెల్కమ్ టు మదాన్యూస్

అనాథ కట్ట అనాథం అయితే ఫంక్షన్ లో దాన్ని రాత్రి కూడా తెచ్చారు రాత్రి తెల్లవారి నైట్ పెట్టరు తెల్లవారు ఇప్పుడు ఈ చిల్లకూరు పిఎస్సికి అరౌండ్ టెన్ ఇలెవెన్ స్టూడెంట్స్కి ఫుడ్ పాయిజనింగ్కి ఒక న్యూస్ వచ్చింది నేను ఇక్కడ వచ్చాను అందరూ ఇప్పుడు సేఫ్గా ఉన్నారు దీనికి వాళ్ళు చెప్తున్నారు వాళ్ళు బిర్యానీ తాగారు ఆ బిర్యానీ కోసం బిర్యానీ క్వాలిటీ ఎలా ఉంది అది లేదు సో నేను దీనికోసం సిడిపితో కూడా ఒక రిపోర్ట్ అడిగాను తర్వాత వార్డెన్కి కూడా మనం ఇంటర్గేట్ చేస్తున్నాము వాళ్ళు తొడుకుతున్నాము ఇప్పుడు చిల్డ్రన్కి అయితే ఏమీ సమస్య లేదు వాళ్ళు డాక్టర్ గారు కూడా వాళ్ళకి చెక్ చేశారు అవుట్ ఆఫ్ డేంజర్ ఉన్నారు అందరూ దీని మీద ఎవరెవరిది తప్పు ఉంటే మనం ఒక రిపోర్ట్ పరంగా వాళ్ళకి మీద యాక్షన్ తీసుకుంటాం థ్యాంక్ యూ